భద్రాద్రి రాములోరి దైవ సన్నిధిలో గాన గంధర్వుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం వర్ధంతి సందర్భంగా నిర్వహించిన సంగీత లహరి అందరినీ ఆకట్టుకుంది. నటరాజ్ ఎంటర్టైన్మెంట్స్ ఆ ఈవెంట్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంగీత లహరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ భీమపాక నగేష్ హాజరయ్యారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సంగీత కళాకారులు వారి సంగీత గానామృతాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఉదయం లేవగానే ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం పాటతోనే నిద్ర మేలుకుంటానని జస్టిస్ భీమపాక నగేష్ తెలిపారు. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం పట్ల తనకు ఎంతో అభిమానం ఉందని అన్నారు. ఈ సంగీత లహరి కార్యక్రమంలో నటరాజు పాడిన పాటలు, స్వరాలు అబ్బురపరిచాయి.
ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ తెలుగు వారున్నా సరే బాలుగారిని కుటుంబ సభ్యులుగానే భావిస్తారు. చిన్ననాటి నుంచి కూడా తెలుగు పట్ల మమకారాన్ని, తెలుగులో స్పష్టతను, తెలుగు ఎలా మాట్లాడాలో నేను వారి పాటలు విని నేర్చుకోవడం జరిగింది. దేవతలందరూ కూడా భారతదేశం మీద వెళ్తున్న క్రమంలో ఒకానొక దేవుడు ఆదేశాల మేరకు కర్ణాటక, తమిళనాడు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు, కేరళ వారి యొక్క ప్రే కోరిక మేరకు, అలాగే హిందీ వారి కోరిక మేరకు బాలుగారు లాంటి ఒక గానగంధర్వుడు భూమి మీదకి రావడం జరిగింది. వారు ప్రతి తెలుగు వారి యొక్క నరనరాన కూడా వారు జీర్ణించుకుపోయారు. అంతటి గొప్పటి గాయకుడు బాలుగారు. వారు లేని లోటు తీర్చలేరని చెప్పొచ్చు. నేను వారికి చాలా గొప్ప అభిమానిని. వారి పాట వినకుండా రోజు గడవదని చెప్పడానికి కూడా నేను గర్వపడతా ఉన్నాను.